శివాయ. అందరికీ నమస్కారం అండి. జూన్ ఇరవై ఆరు నుండి జూలై ఇరవై నాలుగు వరకు ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ashadamasam ఎంతో విశిష్టమైన నెల. తొలి ఏకాదశి, గురి పౌర్ణిమ, బోనాలు, పూరి జగన్నాథ రథయాత్ర ఈ నెలలోనే. ashadamasam అంటే శూన్యమాసం అని, ఈ నెలలో శుభకార్యాలు చేయకూడదనే సంప్రదాయం కూడా ఉంది. అయితే ఈ నెల పూజలు, వ్రతాలకు ఎంతో విశిష్టమైనదని పండితులు చెప్తున్నారు. తెలుగు మాసాలలో వచ్చే నాలుగో మాసమే ఈ ashadamasam. జ్యోతిష శాస్త్రం ప్రకారం దక్షిణాయన ప్రారంభ మాసం ఆషాఢం. పౌర్ణమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చినందున ఈ మాసానికి ఆషాఢమాసమని పేరు. వర్షాలు ప్రారంభం అవడానికి ఇది సంకేతం. ఈ మాసంలోనే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన శయన ఏకాదశి అంటే తొలి ఏకాదశి ఈ మాసంలోనే మొదలవుతుంది. ఆషాఢ మాసం నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండటంతో ఈ మాసంలో వచ్చే ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. ఈ మాసాన్ని శూన్య మాసం అని కూడా అంటారు. ashadamasam కాదనే భావన చాలామందిలో ఉంటుంది. ఈ మాసంలో పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు వంటి కార్యక్రమాలు జరపకూడదని, శుభకార్యాలు జరపకూడదని మం మాసం వ్రతాలకు, పూజలకు ఎంతో విశేషమైనది. ఈ ఏడాది ashadamasam జూన్ ఇరవై ఆరు ఆషాఢ శుద్ధ పో పాడ్యమితో మొదలుకొని జూలై ఇరవై నాలుగు ఆషాఢ అమావాస్యతో ముగుస్తుంది. ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు దేవ శయని ఏకాదశి రోజున నిద్రలోకి వెళ్తారు. అందుకే ఈ ఈ సమయంలో సమయం నుంచి ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదని చెప్తున్నారు. అయితే విష్ణుమూర్తిని పూజించడం, మంత్రాలను జపించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నీటిని వృధా చేయకూడదు. అలాగే ఈ మాసంలో దాన ధర్మాలు చేస్తే విశేషం పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ నెలలో నెల రోజుల పాటు కొత్తగా పెళ్ళైన జంటలు కలవకుండా జాగ్రత్త పడతారు. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలు దూరంగా ఉండాలని, అత్తాకోడళ్ళు ఎదురు పడకూడదని, ఒకే గడప దాటకూడదని ఆచారం ఉంది. అయితే దీని వెనుక కూడా శాస్త్రీయపరమైన కారణాలు ఉన్నాయని పెద్దలు చెబుతున్నారు. ఈ క్రమంలో వధువును పుట్టింటికి తీసుకెళ్లే ఆచారం ఇప్పటికీ కనిపిస్తుంది. దీని ప్రధాన కారణం ఈ మాసంలో స్త్రీ నెల తప్పితే తొమ్మిది నెలల పా తర్వాత మార్చి నుంచి మే నెలల మధ్యలో కాలంలో ప్రసవం జరుగుతుంది. ఈ సమయంలో ఎండలు వేడి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పుట్టిన శిశువు ఈ వాతావరణంకి ఇబ్బందికరంగా ఉంటుందని ఈ ఆచారాన్ని ఆచరించారు. మరో విషయం ఏమిటంటే ఈ ఆషాఢం రాగానే చాలామంది మహిళలు గోరింటాకు పెట్టుకుంటారు. ఎందుకంటే గోరింటాకునే గౌరీదేవి ప్రీతికగా భావిస్తారు. ఈ మాసంలో అధిక వర్షాలు కురవడంతో నీటిలో మార్పులు చోటు చేసుకుంటాయి. దీంతో క్రిములు, రోగాలు పెరిగే మాసం కూడా ఇదే. అందువల్ల మహిళలు నీటిలో ఎక్కువ పనిచేస్తారు కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకుంటే అనారోగ్యం దరిచేరదని నమ్మకం. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన పండగల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది తొలి ఏకాదశి. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని నమ్మకం. ఈసారి తొలి ఏకాదశి జూలై ఆరవ తేదీన జరుపుకోనున్నారు. ఈ తొలి ఏకాదశి పర్వదినం నాడు శ్రీ మహావిష్ణువును నిష్ఠతో పూజిస్తారు. ఉపవాసాలు ఉండి విష్ణు సహస్రనామాలు పఠిస్తారు. ఇక సోమవారాల్లో లయకారకుడైన శివుడిని బిల్వపత్రాలు జలంతో అభిషేకిస్తారు. మరీ ముఖ్యంగా రుద్రాభిషేకం చేయడం వల్ల సకల శుభాలు, సిరి సంపదలు జరుగుతాయని నమ్మకం. ఇక ఆషాఢమాసంలో వచ్చే రెండో పండుగ ఏంటంటే గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. ఈ మాసంలో వచ్చే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి జరుపుకుంటారు. వేదవ్యాసుడు ఈ గురు పౌర్ణమి రోజునే జన్మించాడని, వేదాలను విభజించాడని చెబుతారు. అందుకే ఈ రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అంటారు. ఈ రోజున ప్రధానంగా గురువులను పూజించి వారి ఆశీస్సులు పొందుతారు. ఈసారి గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి జూలై పదవ తేదీ గురువారం నాడు గురు పౌర్ణమి జరుపుకుంటున్నారు. తెలంగాణ బోనాలు ఇవి. ఈ బోనాలు తెలంగాణలోనే ఫేమస్. అందుకే వీటిని తెలంగాణ బోనాలు అని పిలుస్తారు. తెలంగాణలో బోనాలు ఈ ఆషాఢ మాసంలోనే ఘనంగా, అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ మాసంలో గ్రామ దేవతలను పూజిస్తారు. మరీ ముఖ్యంగా మహాకాళి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ బోనాలు తెలంగాణలో జూన్ ఇరవై ఆరో తేదీన ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఈ బోనాలు జూన్ ఇరవై ఆరవ తేదీన హైదరాబాద్ గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించడం జరిగింది. జూలై ఇరవై నాలుగవ తేదీతో ఈ బోనాలు సంబరం ముగుస్తుంది. ఈ సమయంలో గ్రామ దేవతలను, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పూరి జగన్నాథ్ యాత్ర. ఈ ఆషాఢ మాసంలో నాలుగవ ముఖ్యమైన పండగ ఏమిటంటే పూరి జగన్నాథ్ యాత్ర. అంటే పూరి జగన్నాథుని రథయాత్ర అన్నమాట. ఈ ఆషాఢ మాసంలోనే ఆషాఢ శుద్ధ విదయ నాడు ఒడిస్సాలోని పూరిలో ఎంతో ప్రసిద్ధి చెందిన జగన్నాథ్ రథయాత్ర జరుగుతుంది. ఈ జగన్నాథ్ రథయాత్ర అనేది చాలా విశిష్టమైన యాత్ర. ఈ జగన్నాథ్ రథయాత్రలో చాలామంది పాల్గొని ఆ పూరి జగన్నాథుని ఆశీస్సులు పొందుతారు. ఈ పూరి జగన్నాథ్ యాత్ర ఎంతో ప్రసిద్ధి చెందిన రథయాత్ర.
ఈ జగన్నాథ్ రథయాత్ర వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది. ఏడాది పూరి జగన్నాథ్ రథయాత్ర ఈ జూన్ ఈ జగన్నాథ్ రథయాత్ర ఒడిశాలోనే కాకుండా హైదరాబాద్లోని పూరి జగన్నాథ్ టెంపుల్లో కూడా ఈ రథయాత్ర అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ పూరి జగన్నాథ్ రథయాత్ర అనేది ఎప్పుడు ప్రారంభమవుతుందంటే జూన్ ఇరవై ఏడు శుక్రవారం నాడు ప్రారంభమవుతుంది. ఈ రథయాత్ర సుమారు తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. జూలై ఐదవ తేదీతో ఈ రథయాత్ర అనేది ముగుస్తుంది. ఈ విన్నారు కదా ఈ ఆషాఢ మాసంలో ముఖ్యమైన పండగల గురించి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Thank you thank you for watching.